5, 4, 3, 2, 1, go.
దీన్ని పొట్టెక్క అంటారు. ఇది పనసాగుతో బుట్ట అల్లుతారు. దాంట్లో ఇడ్లీ పిండి వేసి ఆవిరి కుడుములా పెడతారు.
అప్పుడు ఇడ్లీ పిండి చూపించు.
ఇట్లా ఇడ్లీ పిండి వేసి ఆవిరి పెడతారు.
బాయిల్ అయిపోయిన తర్వాత అది చెయ్యి.
After boil.
దీన్ని ఏం చేస్తారు?
దాన్ని
దీన్ని ప్లేట్లో సర్వ్ చేసుకుని,
చట్నీతో తింటారు.
దీన్ని ప్లేట్లో సర్వ్ చేసుకుని చట్నీ లేదా కొబ్బరి చట్నీ, అల్లం chutney, any chutney plus vitamin food అండి ఇది.
ఏం చట్నీ? Andhra special.
Andhra special, Konaseema, ప్రత్యేకించి కోనసీమ స్పెషల్.